ఏపీలో నిర్మాణ రంగానికి ఉజ్వల భవిష్యత్ ఉందని పురపాలక శాఖ మంత్రి నారాయణ అభిప్రాయపడ్డారు. అమరావతి నిర్మాణానికి 60,000 కోట్లు ఖర్చవుతుందని ఆయన సాధ్యమైనంత త్వరగా రాజధానిని పూర్తి చేస్తామని తెలిపారు. క్రెడాయ్ సౌత్ కాన్ కార్యక్రమంలో కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మతో కలిసి పాల్గొన్న ఆయన బిల్డర్లకు ఉన్న సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
రాష్ట్రంలో గత 5 ఏళ్లు నిర్మాణ రంగం కుదేలైందని కృష్ణా జిల్లా కంకిపాడులో నిర్వహించిన క్రెడై సౌత్ కాన్ 2024 సమావేశంలో వక్తలు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమానికి పురపాలక శాఖ మంత్రి నారాయణ, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ హాజరయ్యారు. రాష్ట్రం నుంచి 500 మంది, ఇతర రాష్ట్రాల నుంచి 300 మంది ప్రతినిధులు ఇందులో పాల్గొన్నారు. అమరావతి రాజధాని నిర్మాణంలో అందరూ భాగస్వాములు కావాలని మంత్రి నారాయణ పిలుపునిచ్చారు. బిల్డర్స్కు సింగిల్ విండో అనుమతులు మంజూరు చేసేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉందన్నారు. వారి సమస్యల పరిష్కారానికి ప్రత్యేక సాఫ్ట్వేర్ తెస్తున్నట్లు చెప్పారు.
మీరు ఇతర ఆఫీసులు తిరగకుండా ఆన్లైన్ వచ్చేసే విధంగా నేను చాలా డీటెయిల్గా అధికారులతో మాట్లాడి డైరెక్షన్ ఇచ్చాను. They are working. అంటే వాళ్ళ సాఫ్ట్వేర్ని మా యొక్క సాఫ్ట్వేర్ దాంతో ఇంటర్లింక్ చేస్తున్నారు. 1 మంత్లో అవుతుంది. వీలైనంత వరకు సులభతరం చేస్తాను. లేఅవుట్స్ కానీ బిల్డింగ్ అప్రూవల్స్ కానీ సులభతరం చేయటమే కాదు, వాటి ఇంప్లిమెంట్స్ కూడా 100% సింప్లిఫై చేస్తాను మీకు సవినయంగా తెలియజేస్తూ, అమరావతి రాజధాని ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, దీని యొక్క ఫాస్ట్ ట్రాక్లో కంప్లీట్ చేయాలని. అయితే ఇంతవరకు ఈ 5 సంవత్సరాలు జరిగినవన్నీ స్టడీ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మరొక 3 నెలలు పడుతుంది. డిసెంబర్ 1కి వర్క్ టేకప్ అవుద్ది. టేకప్ చేసి టార్గెట్లు పెట్టుకుంటాం. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఆ ప్రాజెక్ట్ కాస్ట్ సుమారుగా 60,000 క్రోర్స్ అవుతుందని, 4 ఇయర్స్ లోపల కంప్లీట్ చేయమని యాక్చువల్గా నాకు ఆదేశించారు. ఖచ్చితంగా చేసి ప్రపంచంలో ఈ యొక్క సిటీ నెంబర్ 1 సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను.
ఏపీలో నిర్మాణ రంగం 5 ఏళ్లుగా ఇబ్బంది పడిందని కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ అన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో మళ్లీ నిర్మాణ రంగానికి ఉత్సాహం వచ్చిందన్నారు. అమరావతి అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందన్నారు. బిల్డర్స్ సమస్యలు తనకు తెలుసన్న కేంద్ర మంత్రి వాటిని నిర్మలా సీతారామన్తో చర్చించి పరిష్కరించేలా చొరవ తీసుకుంటానని హామీ ఇచ్చారు.
వేళ బిల్డర్స్కి ఒక భరోసా వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఒక విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, అమరావతిని అభివృద్ధి చేయాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి వేళ రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలు అమరావతి అభివృద్ధికి కేటాయించడం జరిగింది అనేటువంటి విషయం మనం అందరూ కూడా గమనించాం. బిల్డర్స్ విషయంలో ఎవరికి ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా నేను ఒక 15 రోజులు 20 రోజుల్లోపు ఒక combined meeting with Manohar Lal Khattar and Nirmala Sitharaman గారితో కలిసి ఒక జాయింట్ సమావేశం నేను ఏర్పాటు చేస్తా ఢిల్లీలో. మీరు ఒక టీం నలుగురు కానీ ఐదుగురు కానీ మీరు ఒక టీం ఢిల్లీ వస్తే వాళ్ళిద్దరితో కలిపి సమావేశం నిర్వహిస్తా. మీ యొక్క సమస్యలను వారి దృష్టిలో పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా ఆ తర్వాత రోజుల్లో నేను ఫాలో అప్ చేసి ఎంతో కొంత ఫలితం రాబట్టే విధంగా కృషి చేస్తానని మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది.
సమావేశం అనంతరం కేంద్ర రాష్ట్ర మంత్రులను నిర్వాహకులు సన్మానించారు.